Hello viewers, welcome to Politikos. ఇప్పుడు మనం ధర్నా చౌక్ వద్ద ఉన్నాం. ఇక్కడైతే బీసీ పూలే ఫ్రంట్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ మహాధర్నా జరుగుతూ ఉంది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చినటువంటి 42% రిజర్వేషన్ని వారు చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి వారిని రాజకీయ రంగాల్లో కావచ్చు, అటు విద్యా రంగాల్లో కావచ్చు, అన్ని రంగాల్లో కూడా వారికి 42% రిజర్వేషన్ కల్పాలని ఇక్కడ వారు మహాధర్నా చేస్తూ ఉన్నారు. అదే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం 42% రిజర్వేషన్ స్థానిక సంస్థలు ఇస్తామని చెప్పేసి దానికోసం ఒక ఆర్డినెన్స్ తీసుకొస్తామని చెప్పింది. దానికి నిరసనగా వారు ఇక్కడ మహాధర్నా చేస్తూ ఉన్నారు. సో ఆ మహాధర్నాకు వచ్చినటువంటి నాయకులతో మాట్లాడి చర్చిద్దాం. అసలు వారు ఏం చెప్తా ఉన్నారు, వారు దేనికోసం ఈ మహాధర్నా నిర్వహిస్తూ ఉన్నారు, సో రానున్నటువంటి రోజుల్లో ఈ 42% రిజర్వేషన్ వారు ఏ విధంగా పోరాడుతూ ఉన్నారో కూడా వారిని అడిగి తెలుసుకుందాం.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా బీసీ సంఘాలన్నీ ఏకమై మరి చట్టసభల్లో 42% బీసీ రిజర్వేషన్ పెట్టడం కాదు, దాన్ని మళ్ళీ ఆర్డినెన్స్ ద్వారా ఆటకెక్కించాలనే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఆర్డినెన్స్ కాకుండా ఏదైతే మీరు చట్టసభలో పెట్టిర్రో దాన్ని స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ మరి మిగతా రిజర్వేషన్ కోటాలు కానీ తప్పక అమలు చేయాలి. మరి కంటి తుడుపు చర్యగా ఇదేదో మరి చట్టసభలో పెట్టేసి మేము చేతులు దులుపుకున్నామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు న్యాయం చేసిందని అనుకుంటుంది. దాన్ని మేము తప్పకుండా దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తాం. ఎందుకంటే దీన్ని ఆచరణ సాధ్యం చేయాలి, ఏదో అన్నంత మాత్రాన కాదు. కాబట్టి రానున్న ఎన్నికల్లో కంపల్సరీ 42% చట్టసభల్లో మరి మా బీసీలకు స్థానం ఇవ్వాలని మేము కోరుతున్నాం.
అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మొదటి అడుగుగా మేము స్థానిక సంస్థల ఎలక్షన్స్లో సర్పంచ్లకు, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్తున్నారు. సో దానికి సంబంధించిన పనులు కూడా అసెంబ్లీలో చర్చలు కూడా పెడతామని చెప్తున్నారు కదా.
ముందుకలా చెప్తురు కాబట్టి మళ్ళీ తెర వెనుక ఆర్డినెన్స్ దీనికి కావాలని చెప్తురు. ఆర్డినెన్స్ కావాలనడం అది అసాధ్యం, అది మాకు కూడా తెలుసు. ఇది ఎవరిని కూడా బీసీలను మభ్యపెట్టి చేస్తున్నారని మేము అనుకుంటున్నాం.
సో ఇప్పుడు బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చే సత్తా కాంగ్రెస్ పార్టీకి లేదంటారా?
కాంగ్రెస్ పార్టీకి ఉంటే మరి ఆర్డినెన్స్కి ఎందుకు వెళ్తున్నారండి? ఇది కేవలం ఇది ప్రజలను మోసం చేయడానికి ఇలాంటి మరి రాజకీయాలు చేస్తున్నారని మేము అనుకుంటున్నాం. మేము బీసీలం
అంటే వాళ్ళు మీకు రిజర్వేషన్ ఇయ్యద్దు అనుకుంటే మరి కులగన్న ఎందుకు చేశారు? కులగన్న చేసి అసెంబ్లీలో ఆమోదం పరిచారు, అటు గవర్నర్ ఆమోదించిండు, మరి అటు రాష్ట్రపతి దాకా పంపించారు కదా.
కులగానే సరిగా కాలేదని మేము మొదటి నుంచి డే వన్ నుంచి అంటున్నాం. కులగన సక్రమంగా కాలేదు. ఉదాహరణకి మేము బీసీ నాయకులు మా ఇళ్ళలోనే కులగరణ ఇప్పటివరకు జరగలేదు కాబట్టి అసలు కులగరణే సక్రమంగా జరగలేదని మేము అనుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీకి ఏం చెప్తారు?
తప్పకుండా ఇది మాటలకు కాకుండా చేతల ద్వారా మీరు చేసి చూపించాలి. తప్పకుండా బీసీ రిజర్వేషన్ మీరు అన్నమాట ప్రకారం అసెంబ్లీలో ఏమాత్రం తీర్మానం చేసిరో దాని ద్వారా తప్పకుండా మీరు రానున్న ఎలక్షన్లో 42% మీరు స్థానిక బీసీలకు స్థానిక సంస్థల టికెట్లు ఇవ్వాలని మేము కోరుతున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇస్తామని చెప్పిన తర్వాత కూడా ఎందుకు రాజకీయం చేస్తా ఉన్నారు?
ఈరోజు ఇక్కడ బీసీలకు 42% స్థానిక సంస్థలు కానీ లేకుంటే అసెంబ్లీలో కానీ మొత్తము అప్ టు పార్లమెంటు వరకు కూడా 42% రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఇందిరా పార్క్ ధర్నా చౌకలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ చూశారు కదా, వేలాది మంది ఇక్కడికి తరలి వచ్చారు బీసీలకు అంటే 40% రిజర్వేషన్ అమలు కోసము. కేవలం ప్రభుత్వము ఏదో మేము మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసినాం, మంత్రిమండలిలో పాస్ చేసినాము, ఇది ఆర్డినెన్స్ తీసుకొస్తున్నాము, ఆర్డినెన్స్ తీసుకొచ్చేసి 40% రిజర్వేషన్ కల్పిస్తాము అని చెప్పేసి చెప్తున్నది. అవి ఖచ్చితంగా బీసీలను మోసం చేసేటి తప్పితే, కల్లిబొల్లి మాటలు తప్పి బీసీలను మోసం చేసే వ్యవహారం తప్పితే చట్టబద్ధంగా అది అమలు కానిది. ఎందుకంటే ఆర్డినెన్స్ ద్వారా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఎలక్షన్స్ తీసుకొచ్చేసి ఆర్డినెన్స్ ద్వారా రిజర్వేషన్ అమలు చేసినట్టయితే ఇక్కడి వరకు అయితే లేదు. కాబట్టి ఇది బీసీలను స్పష్టంగా మోసం చేసే వ్యవహారం తప్పితే వేరే విషయం కాదు.
అంటే వాళ్ళు ముందుగానే మెన్షన్ చేశారు, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇస్తామని చెప్పారు. ఇవ్వడానికి వాళ్ళకి చిత్తశుద్ధి ఉందని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎందుకంటే మాకు చిత్తశుద్ధి లేదే, మేము ఈ ఎలక్షన్లలో ఈ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి మాట ప్రకారం, ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి మాట ప్రకారం మేము కులగణన చేశాము. మేము ఇక్కడ అసెంబ్లీలో కావచ్చు, అటు రాష్ట్రపతి కూడా పంపించాము. మాకు చిత్తశుద్ధి లేదని ప్రభుత్వ అంటే ప్రతిపక్షాలు కావాలని మా మీద దుమ్మెత్తి పోస్తామని అని చెప్తా ఉన్నారు.
అది కేవలం అదే చెప్తున్నా అండి, బీసీలను మోసం చేసే ఉద్దేశమే తప్పితే నిజంగా ఎక్కడైనా కానీ చట్టబద్ధ ఆర్డినెన్స్ ద్వారా ఒక చట్టం తీసుకొచ్చేసి జీవో పాస్ చేసి ఎలక్షన్ నిర్వహించి అది రేపొద్దున నిజంగా కోర్టులకు వెళ్తే కానీ చెల్లుబాటు కాదు. ఏదో ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్లో వాళ్ళు లబ్ధి పొందడం కోసం చేసే కార్యక్రమం తప్పితే వేరే విషయం కాదు. ఒకవేళ వాళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే అన్ని పార్టీల అఖిలపక్ష సమావేశం నిర్వహించేసి ఒక అన్ని పార్టీల మద్దతుతోని ఇక్కడికి వెళ్ళి ఒక ఏమైతే మెమొరండం లాగా కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళేసి అక్కడ కోర్టుల ద్వారా ఇది వాళ్ళు అంటే పాస్ చేసుకొని బిల్ పాస్ చేస్తేనే ఇది అమలైతే తప్పితే వేరే విధంగా ఆర్డినెన్స్ ద్వారా అమలయ్యేది విషయం కాదు.
ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి గారు మరి 42% రిజర్వేషన్ బీసీలకు అని చెప్పి ఒక ఆర్డినెన్స్ ద్వారా ప్రజలను మోసం చేసే విధంగా వ్యవహరిస్తూ మరి ఇంతకుముందే శాసనసభలో తీర్మానం చేసి కూడా మరి అక్కడ కేంద్రంతో కొట్లాడకుండా అక్కడ పార్లమెంట్లో మరి పాస్ చేయకుండా బీసీలను మళ్ళీ మోసం చేయడానికి ఆర్డినెన్స్ రూపంలో మళ్ళీ ఒక దొంగ ఆట ఆడుతున్నారు. ఇలా బీసీలు ఇప్పటికీ పాతకాలం కాదు, మళ్ళీ మోసపోవడానికి. కాబట్టి నీకు చేయదలుచుకుంటే అందరినీ తీసుకెళ్ళి అఖిలపక్షాన్ని తీసుకెళ్ళి పార్లమెంట్లో మరి నీ సత్తా చూపించి మరి బీసీ డిక్లరేషన్ను నువ్వు కామారెడ్డిలో చేసిన తీర్మానం ప్రకారంగా బీసీలకు 42% ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు జరపాలని, లేదంటే ముక్కు నాలుగు రాసి తెలంగాణ బీసీ ప్రజలకందరికీ క్షమాపణ కోరాలని మరి మేము బీసీల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఏమంటున్నారంటే గత ప్రభుత్వాలు ఏ రోజు బీసీలను పట్టించుకున్న పాపాన్ని లేదు, మేము 42% రిజర్వేషన్ ఇస్తామన్న తర్వాత కూడా ఎందుకు ఈ రేంజ్లో రాజకీయం చేస్తున్నారని కూడా అడుగుతా ఉన్నారు.
మరి నీకు బీసీల మీద అంత ప్రేమ ఉంటే నీ ముఖ్యమంత్రి పదవి ఒక బీసీలకి ఇవ్వచ్చు కదా. ఈ దొంగ మాటలు మాట్లాడడం కాదు. ఆ రోజే మా కేసీఆర్ గారు మరి బీసీలకు 28% రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలు జరిపించి ఎంతో మందిని ముఖ్య మంత్రులుగా చేసినటువంటి ఘనత కేవలం కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ ప్రభుత్వానికి అని చెప్పి తెలియపరుస్తున్నాను.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి 42% రిజర్వేషన్ ఇచ్చే దమ్ము లేదంటారా?
అసలు ఉద్దేశం ఉంటే కదా ఇవ్వాల్సింది. ఆర్డినెన్స్ అనేది చెల్లదు, ఆర్డినెన్స్ అనేది చెల్లదని చెప్పి తెలిసే ఆర్డినెన్స్ ఇచ్చి కేవలం ప్రజలను మభ్యపెట్టడానికి తప్ప వేరేది లేదు.
ఉద్దేశం లేకపోతే మరి కులగణన ఎందుకు చేసిందంట?
కులగన అంటే ప్రజలకు చూపించాలి కదా. ఎన్నికలు జరపాల్సిన టైం అయిపోతుంది, ఏడాది నడుతుంది దాటిపోయింది. మరి ఎన్నికలు జరపాలంటే ఏదో ఒక సాకు దించాలి. అక్కడ కేంద్రము లేకపోతే ఇతర పక్షాల మీద నెట్టేసి మేము చేయడానికి రెడీ ఉన్నాం కానీ వాళ్ళు చేయలేకపోతున్నారని చెప్పి చెప్పడానికి తప్ప ఇది సాధ్యం కానిదని చెప్పి తెలిసి ఇది కేవలం ఆర్డినెన్స్ రూపంలో ఇది చెల్లదు, చట్టం కాదని తెలిసి కూడా ప్రజలను మభ్యపెట్టి ఎన్నికలకు పోవాలని ఆయన ఒక ఉద్దేశం.
ఈరోజు ప్రజాప్రతినిధుల బీసీ ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో ఇందిరా పార్కు ధర్నా చౌక్ వద్ద మన తెలంగాణ రాష్ట్రంలో 42% బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలు, అదేవిధంగా విద్యా ఉద్యోగాలలో 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ తెలంగాణ బీసీ ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ ఎన్నికల డ్రామాలు చేయవద్దు. మీరు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారి చేత తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పేసి ఏ విధంగా ఎన్నికల సందర్భంగా ఆయన చేత మీరు ఎన్నికల మేనిఫెస్టోలు పెట్టారో దాన్ని మీరు ఈ డ్రామాలు చేయకుండా, ఈ జీవోలు ఆర్డినెన్స్ కాకుండా మీరు మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు బీసీల మీద ప్రేమ ఉన్నట్టయితే బీసీల ఓట్లతోటి ఇలా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా గద్దెనెక్కి మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసి మా బీసీలను మభ్యపెట్టారు. మరి మీరు ఇదే మభ్యపెట్టే పరిస్థితి ఉంటే మిమ్మల్ని వచ్చేటువంటి ఎన్నికల్లో మరి అదం పాతాలను తొక్కి మీ కాంగ్రెస్ పార్టీని కథం పట్టించేదాకా మేము బీసీలందరం కూడా ముక్తకంఠంగా మరి మీకు వ్యతిరేకంగా పనిచేస్తాం. మీరు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో 42% రిజర్వేషన్లు ప్రకటించారో అదే చిత్తశుద్ధితోటి మరి ఇప్పుడు 42% మరి మీరు బీసీ రిజర్వేషను మీరు అమలు చేయాలని అమలు చేయ విధంగా మీరు మీ ప్రభుత్వము కలిసి పనిచేయాలని చెప్పేసి మేము బీసీ సంఘంగా, బీసీ సంఘాల ఐక్య వేదిక సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై బీసీ, జై బీసీ. అమలు చేయాలి 42% రిజర్వేషన్లను వెంటనే అమలు చేయాలి, 42% బీసీ రిజర్వేషన్లను వెంటనే.
ఏ ప్రభుత్వాల్లో ఎవరు వచ్చినా బీసీలను ఓటర్లుగానే వాడుకోవడం అనేది జరుగుతూ ఉంది. మరి స్థానిక ఈ వచ్చినటువంటి ఈ ప్రభుత్వము బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామంటూ కాలయాపన చేస్తూ ఈ ప్రజలను మోసం చేయడం అనేది జరుగుతూ ఉంది. మేము ఈ బీసీలకు స్థానిక సంస్థలతో పాటుగా శాసనసభ మరియు పార్లమెంటుకు కూడా బీసీలకు 42% ఇస్తే అప్పుడు మా యొక్క బీసీ వాదాన్ని అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ వినిపించడానికి అవకాశం వస్తుంది. ఓన్లీ స్థానిక సంస్థలు ఇస్తే దానివల్ల ఉపయోగం ఏముంది? ఎందుకు మభ్య పెడుతున్నారు? ఎందుకు మోసం చేస్తున్నారు బీసీలను? బీసీలను ఎమ్మెల్యేలను ఎంపీలను చేయండి, చేసి పార్లమెంట్లో చట్టాలను చేసే దాంట్లో మాకు అవకాశాలు ఇస్తే మా జాతులకు మేలు జరుగుతుంది. కానీ స్థానిక సంస్థలు ఇస్తూ మోసం చేస్తూ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాలయాపన చేస్తుంది. మరి మేము పేరు కూడా నాకు తెలిసి బీసీలు ఒక ఇప్పుడున్న అసెంబ్లీలో 25 మంది 25 మంది కూడా ఉన్నారో లేరని అపనమ్మకం. కాబట్టి 42% అసెంబ్లీలో అవకాశం ఇచ్చి ఒక 42 మంది ఎమ్మెల్యేలను చేసి నువ్వు తీర్మానం చేస్తే దానివల్ల ప్రయోజనం జరుగుతుంది. మరి మనము ఈ యొక్క అసెంబ్లీలో ఏవైతే చట్టాలను చేస్తామో చట్టాల పైన మాకు పట్టు ఏర్పడి బీసీలకు న్యాయం జరుగుతుంది. కానీ మీరు ఇళ్ళలో చేస్తాం అన్నలో చేస్తామని కాలయాపన చేసి ఎందుకు మా యొక్క బీసీలను మోసం చేస్తున్నారు? ఈ మోసపూరితమైనటువంటి హామీలను బంద్ చేసి రేవంత్ రెడ్డి గారు మీరు నిజంగా రిజర్వేషన్స్ ఇవ్వాలంటే అసెంబ్లీలో ఇవ్వండి, 42 మంది ఎమ్మెల్యేలు నిలబెడతానని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి మీ వాగ్దాటిని నిరూపించుకోవాలి, మీ సత్యతని నిరూపించుకోవాలని కోరుతా ఉన్నాం. బీసీ బిడ్డ జై బీసీ. బీసీలు కావాలి, ఎమ్మెల్యేలు కావాలి.
ధర్నా చౌక్ వద్ద బీసీలందరూ పెద్ద ఎత్తున పాల్గొని బీసీ రిజర్వేషన్ 42% కంపల్సరీగా ప్రభుత్వం ఏదైతే కామారెడ్డిలో డిక్లరేషన్ ఇచ్చిందో దాని ప్రకారమే ఆ డిక్లరేషన్ను ఆమోదించి బీసీలకు అన్ని రాజకీయంగా కానీ స్థానిక సంస్థ ఎన్నికల్లో కానీ అన్ని స్థానాల్లో కానీ విద్యారంగంలో కానీ అన్ని రకాలుగా బీసీ రిజర్వేషను మేమెంతో మాకంత అన్న విధంగా మా సంఖ్యను బట్టి మా రిజర్వేషన్ని పెంచి 42% చేసి మనకు ఇంప్లిమెంట్ చేసి పార్లమెంట్లో బిల్లు పాస్ చేసి జీవో వచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న గవర్నమెంట్ మీద ఒత్తిడి తెచ్చి దాన్ని పాస్ చేసిన తర్వాత పాస్ చేయాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే మేము ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన డిక్లరేషన్ మీద క్లారిటీ ఉండి దాన్ని జీవో పాస్ చేసి పార్లమెంట్లో బిల్లు పాస్ చేస్తే బీసీలందరూ కూడా సంతోషిస్తారు. కాబట్టి ఈ బీసీ రిజర్వేషను కంపల్సరీ 42% చేయాలని పెద్ద సంఖ్యలో మా బీసీలందరూ కూడా మన ఐక్యంగా ఇక్కడికి ఈ మీటింగ్లో పాల్గొనడం జరిగింది. ఇదే విధంగా మీరు చేయాలని ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి బిల్లు పార్లమెంట్లో పాస్ చేసే విధంగా మీరు దాని మీద ఒత్తిడి తీసుకురావాలని కోరుతున్నాం. ఒకవేళ ఈ బీసీ రిజర్వేషన్ 42% చేయకపోతే మేము ఇదే విధంగా ఇప్పుడైతే ఏ రకంగా అయితే మేము ఇంత పెద్ద సంఖ్యలో వచ్చి మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తూ పెద్ద ఎత్తున ధర్నా స్టార్ట్ చేసి మేము పెద్ద ఎత్తున సంఘీభావం తెలుపుతున్నాము. ఇది 42% రిజర్వేషన్ రాకపోతే ఇలానే కొనసాగి కంపల్సరీగా వచ్చేదాకా మేము ఉద్యమం పోరాటం ఆపమని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
నాడు కుల వృత్తులు ఉన్న వాళ్ళకే బీసీ కులాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. అది వ్యవసాయ పనిముట్లు కానీ, ఇంటి అవసరాల వస్తువుల కోసమైనా కానీ ఈ బీసీలే తయారు చేసేవాళ్ళు. అటువంటి కుల వృత్తులనే బీసీ సంఘాలుగా ఏర్పాటు చేసి విభజించి పాలిస్తున్నారు ఈ రోజులలో. వాస్తవానికి బీసీలంతా ఏకం ఒకటే, ఏ ప్రభుత్వాలైనా కానీ బీసీలకు న్యాయం చేయలేదు. కాబట్టి ఇప్పటికైనా 42% రిజర్వేషన్ ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్లో మీరు తెలపడం జరిగింది. అదే ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కార్పొరేట్ చైర్మన్లలో కానీ ప్రతి దానిలో కూడా మేము 42% రిజర్వేషన్ ఇస్తామన్నారు. ఇవాళ స్థానిక సంస్థలలో కానీ, విద్యలో కానీ, వైద్య ప్రతి దానిలో కానీ 42% రిజర్వేషన్ ఇవ్వాలని మేము ఈ డిమాండ్ చేస్తున్నాం. అసలు మేమెంతో మాకంత అనే నిదానంతో మేము వచ్చినాము. అయినా 42%కైనా మేము మీరు అన్నందుకు ఆ 42%కైనా మేము ముందుకు వస్తాం. అందరూ అన్ని కులాల బీసీ కులాల అందరం ఏకమై ప్రతి మీరు మీ వెంట మేముంటాము. చట్టసభలో ఈరోజు అసెంబ్లీలో పాస్ చేసినట్టు పార్లమెంట్లో కూడా పాస్ చేయడానికి మీరు నడవండి ముందుకు. మేమందరం బీసీ వర్గాల బీసీ నాయకులమందరం బీసీ సమాజం అంతా మీ వెంట ఉంటాం. కాబట్టి అది అమలు జరిగేంత వరకు మేము పోరాటం మీ వెనుక ఉండి కూడా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు తప్పుకుంటే మాత్రం మేమందరం ఏకమై కూడా జిల్లాల వారీగా మీటింగ్లు పెట్టి మేమందరం ఏకమై నీ ప్రభుత్వం ఏ ప్రభుత్వానైనా అడ్డుకుంటామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఇది బీసీ నాయకులు చెప్తున్నటువంటి మాట. ఏదైతే మాకు 42% రిజర్వేషన్ కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినారో ఆ విధంగానే మీరు ఏం చెప్పారు, మొదట్లో విద్యారంగంలో ఇస్తాం, వైద్య రంగంలో, ఏ రంగంలో అయినా కూడా ప్రతి రంగంలో, వ్యాపార రంగంలో కూడా మాకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. దీన్ని 9th షెడ్యూల్లో పెట్టి దీన్ని ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాకు చట్టబద్ధత కల్పించాలి, మాకు 42% రిజర్వేషన్ అటు రాజకీయాల్లో కూడా ఇవ్వాలని చెప్పేసి వారు అడుగుతా ఉన్నారు. సో మమ్మల్ని కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని కావాలని మోసం చేస్తూ ఉంది. సో మోసం చేసే ప్రయత్నంలోనే ఈ బిల్లును ఆపాలని కూడా చూస్తూ ఉంది. సో అందుకే దీనికోసం ఎలాంటి చర్చలు జరపకుండా తాము సొంత డిసిషన్ తీసుకొని దీన్ని జస్ట్ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇచ్చేసి దీన్ని మట్టి గరిపేయాలని చూస్తా ఉంది కూడా వారు చెప్తా ఉన్నారు. సో వారు ఇక్కడ వంట వార్పు కార్యం కూడా నిర్వహిస్తూ ఉన్నారు. సో దీనిలో భాగంగానే ఇక్కడ దీన్ని ఒక తెలంగాణ ఉద్యమం తరహాలో మేము అందరం దీన్ని తీసుకుపోతా ఉన్నాం. ఒకవేళ బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వకపోతే కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి మాత్రం ఎక్కువ శాతంలో మేము ఈ ఎలక్షన్లో గెలవనీయకుండా చేస్తాం, వారికి తగినటువంటి బుద్ధి చెప్తామని కూడా బీసీ నాయకులు చెప్తా ఉన్నారు. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Venkatesh Goud from Dharna Chowk, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.